పూజ చేస్తున్నాము అంటే ఆహ్, చాలా వరకు భయం ఒకటి మొదలైంది ప్రభుజీ అందరిలో. ఏం చేస్తే ఏం తప్పు అవుతుందో, దానివల్ల మాకేమన్నా మళ్ళీ అపచారం జరుగుతుందో, ఇట్లాంటి భయాలు ఎక్కువైపోయినాయి ప్రభుజీ.
అదే కదా, ఎందుకంటే మనం దేవుడితో బిజినెస్ చేయాలి అని ప్రయత్నిస్తున్నాం కాబట్టి. బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో ఏదన్నా తప్పు రాసామనుకోండి అయిపోయినట్టు.
హ్మ్. హా!
బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో ఏదైనా తప్పు చేసామనుకోండి, ఎందుకంటే వీడు ఏం ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు నేను ఇది ఇలా చేస్తే దేవుడు నాకు అది అలా ఇవ్వాలి, అయ్యా నువ్వు నాకు కోటి రూపాయలు ఇస్తే నేను నీకు పది కొబ్బరికాయలు కొడతాను.
హ్మ్.
ఏంటి దేవుడు మీకు కోటి రూపాయలు ఇస్తే మీరు పది కొబ్బరికాయలు కొడతారా దేవుడికి?
హ్మ్.
ఎంత పెద్ద దానం ఇస్తున్నాడు చూడండి దేవుడికి అసలు. ఇలా తయారైపోయాం కదండి.
అవును.
మనకి ఏం అవసరం లేదు, ప్రేమ మనకు అవసరం లేదు భగవంతుడి పట్ల. దేవుడా నువ్వు నాకు ఇది ఇవ్వు, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, నాకు బట్టలు ఇవ్వు, నాకు డబ్బులు ఇవ్వు, నాకు కార్లు ఇవ్వు, నాకు ఇల్లులు ఇవ్వు, నాకు పిల్లలు ఇవ్వు, నాకు పెళ్లి చెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తిరుప్పావై ప్రవచనాలు చెప్తూ ఉంటే ఒక మంచి భార్య కోసం తిరుప్పావై వ్రతం చేయొచ్చా, మంచి భర్త కోసం తిరుప్పావై వ్రతం చేయొచ్చా?
హ్మ్.
ప్రతిదీ కూడా మనం మన కోరికలు తీర్చుకోవడానికి భగవంతుని వాడుకుంటున్నాం. I know A T M machine లాగా కార్డు పెట్టామా, డబ్బులు తీసుకున్నామా, దాని తర్వాత వదిలేసాం.
<chuckles> అంతే.
కాబట్టి భగవంతుడు అంటే మన మనకి సేవ చేయడానికి వచ్చినవాడు కాదండి.
హ్మ్.
భగవంతుడు అంటే మనం ఆయన సేవ చేయాలి, ఆయనను మనం ఆశ్రయించాలి, ఆయనను మనం సేవించాలి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి.
హ్మ్.
ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, తల్లి ఇలా ఎత్తు ఎత్తుకుంది. మేము చిన్నప్పుడు చూస్తాం, మాకు మేము కూడా చేసే ఉంటాం.
ఓకే.
అప్పుడప్పుడు అమ్మ జుట్టు పట్టుకొని ఇలా పీకుతారు చూసారా పిల్లలు, ఇలా పట్టుకొని ఇలా పీకేస్తుంటే అమ్మ అంటుంది, ఓ ఇలా ఇలా తీసేసి ఓ మా కన్నా మా బంగారు కొండ అని అంటుంది.
హ్మ్. అవును ప్రభుజీ.
అంతేగాని నా జుట్టు పీకినందుకు లాగా ఒకటి పీకి పెడుతుందా పిల్లవాడిని?
లేదు ప్రభుజీ.
ఎందుకంటారండి?
పిల్లల్ని గారాబం చేస్తుంటారు ముద్దుగా. అంటే తెలిసి తెలియని వయసు గదా ప్రభుజీ ప్రేమ.
ప్రేమ కదండి.
హ్మ్.
పాపం వాడికి ఏం తెలుసండి జుట్టు పీకితే నొప్పేస్తుంది మా అమ్మకి అని.
హ్మ్.
కానీ తల్లికి ఆ పిల్లవాడి పైన ప్రేమ అంటే ఏమనిపించదు, అంతేనా?
అవును.
కొన్ని కొన్ని కొన్నిసార్లు పిల్లలు చూసారా మూత్రం పోసేస్తూ ఉంటారు, ఆ తాతగారు ఎత్తుకున్నప్పుడు అమ్మమ్మ ఎత్తుకున్నప్పుడు ఏమని అంటారా అండి? తీసి పిల్లవాడిని ఇలా పడేస్తారా పాటని?
లేదు. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రభుజీ.
ఓ ఎంత ఎంత ఒకళ్ళని చూశానమాట మేము, ఓ మా పిల్లవాడు మా మనవాడు మూత్రం పోసాడే అని ఎగిలిపోతున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ప్రేమ ఉంది కాబట్టి.
ప్రేమ.
కాబట్టి భగవంతుడు ప్రేమైకమూర్తి. అందుకే కృష్ణుడి గురించి ఏమన్నాం మనం?
హ్మ్.
ప్రేమ స్వరూపం. ఆయనని మాత్రం మనకి తెలియని తెలుగు, అయ్యా నా భక్తిమాన్, నాకు భక్తి లేదండి, నాకు మంత్రాలు తెలియదు, నాకు నీ నీ పైన అంత ప్రేమ లేదు స్వామి, నాకు తెలిసింది మా గురువులు చెప్పిన విధంగా నీకు పూజ చేస్తున్నా, నువ్వే అన్నిటినీ కాపాడుకో, నువ్వే ఇది ఆరాధనని పూర్తి చెయ్యి
హ్మ్. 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 హ్మ్.
అని ప్రేమతో చేస్తే స్వామి ఎందుకు అలా చేయడండి?
ఓకే.
ఎలా చేసినా సరే స్వామి స్వీకరిస్తాడు.
అంటే సాధన.
ప్రేమ ఉండాలంతే. కానీ మనకి ప్రేమ అవసరం లేదు, భగవంతుడు అవసరం లేదు, అయ్యా నువ్వు నాకు ఈ కోరిక తీర్చేసేయ్, ఇదే నాకు నీతోటి ఉండే సంబంధం, ఇంతే.
<chuckles> హ్మ్. హ్మ్.
కాబట్టి ఆధ్యాత్మికవేత్తలు కూడా చేసే అన్నిటికంటే పెద్ద పొరపాటు ఏంటంటే భగవంతుణ్ణి కేవలం భౌతిక కోరికల కోసం ఆశ్రయించాలి అని చెప్పటం అన్నిటికంటే పెద్ద అపరాధం.
హ్మ్.
కాబట్టి ఎప్పుడూ అలా చేయకూడదు. స్వామిని ప్రేమతో ఒక తండ్రిలా, ఒక పిల్లవాడిలా, లేదా ఒక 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 స్వామిలా మనం ఆరాధన చేయాలి.
హ్మ్.
కాబట్టి దాంట్లో ఎప్పుడు తప్పు ఉండదండి.
హ్మ్. ప్రభుజీ, ఆహ్, సాధారణ భక్తులు ఆ రకంగా కృష్ణ భగవానుణ్ణి ఆహ్, పూజించిన, సేవ చేసుకున్నా కూడా వస్తాడా ప్రభుజీ భగవానుడు?
ప్రేమతో పిలిస్తే వస్తారు, ఎవరు పిలిచినా వస్తారు,
హ్మ్.
ఎవ్వరు పిలిచినా ఆయన వస్తారు. వ్యాధశ్చాచరణం ధ్రువస్య వయః విద్యా గజేంద్రస్య కా కుబ్జాయాం కిము నామ రూపమధికం కిం తత్సుధామోదనం వంశక్కో విదురస్య యాదవపతేరుగ్రస్య కిం పౌరుషం భక్త్యా తుష్టతి నహి గుణైర్భక్తి ప్రియో మాధవ. ఒక ఐదేళ్ల పిల్లవాడు ధ్రువుడు పిలిచాడు, రాలేదా అండి భగవంతుడు?
హ్మ్.
ఒక ఏనుగు పిలిచింది గజేంద్రుడు, వచ్చాడా లేదా? ఒక కుబ్జ అనే ఒక ఒక కురూపి స్త్రీ పిలిచింది, స్వామి కృపనిచ్చేశాడు కదా.
హ్మ్. హ్మ్.
ఉగ్రసేన మహారాజు, సుధామ ఆయన పాపం డబ్బులే లేవు.
హా!
కృష్ణుడు ఏ కులాన్ని చూసో, లేదా జ్ఞానాన్ని చూసో, లేదా డబ్బుల్ని చూసో, అందాన్ని చూసో, వయస్సుని చూసో, యోగ్యతని చూసో రాడండి.
హ్మ్.
భక్త్యా తుష్టతి నహి గుణేర్ భక్తి ప్రియో మాధవ. కృష్ణుడున్నాడు, స్వామి పలుకుతాడు అనే నమ్మకంతో ఎవరైతే పిలుస్తారో, ఇప్పుడు ఎవరైనా ఆ శ్రీ భగవంతుడి యొక్క విగ్రహాన్ని చూసి ఇది బొమ్మ అనుకుంటే బొమ్మలానే ఉంటాడండి.
హ్మ్.
ఇది మట్టితో చేశారా అంటే మట్టే ఉంటాడు. స్వామి ఉన్నాడు అని నమ్మితే ఎక్కడైనా భగవంతుడు ఉంటాడు. ఎవరైనా చెప్పారనుకోండి, అరే ఈ మట్టి విగ్రహంలో భగవంతుడు రావటం అపరాధం అని అంటే వాడికి భగవతత్వం గురించే తెలియదు.
హ్మ్. హ్మ్.
మీకు ప్రేమ ఉందనుకోండి, ఎక్కడ పిలిచినా ఒక వ్యక్తి వస్తారు. అవునా కాదా చెప్పండి?
అవును ప్రభుజీ.
మేము ఒక ప్రోగ్రాంకి వెళ్ళామండి.
హ్మ్.
అయితే వాళ్ళు అన్నారు, ప్రభుజీ మా ఈ చిన్న ప్రోగ్రామ్కి వస్తారని మేము అనుకోలేదు ప్రభుజీ, కానీ పిలవంగానే మీరు వచ్చారు. ఒక చిన్న వ్యక్తినండి, ఒక ఇన్సిగ్నిఫికెంట్ పర్సన్ లైక్ మీ ఒక దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎంత ఆనందపడ్డారు, అరే మా ప్రదేశానికి కూడా వస్తారా, మా ఇంటికి వస్తారా ప్రభుజీ అని ఆనందపడ్డారు.
హ్మ్.
అదే ప్రేమతో పిలిస్తే భగవంతుడు రాడు ఈ వస్తువులోకి అని చెప్తే అసలు భగవంతుడు ప్రేమ ఉన్నట్టేనా?
<coughs>
అసలు ఆయనకు భగవంతుడి గురించి తెలిసినట్టేనా? కాబట్టి ఎవరైతే విగ్రహారాధన దూషిస్తారో most unfortunate and most ignorant people in the entire creation.
లేదు ప్రభుజీ. హ్మ్.
మా స్వామికి మనం అంటే ప్రేమ, మనందరం అంటే ప్రేమ, కాబట్టి మనం ఎక్కడికి పిలిచినా ఆయన వస్తారు.
హ్మ్.
కాబట్టి ఆ ప్రేమ ఎవరు పిలుస్తారు అని కాదండి, ఎవ్వరు పిలిచినా సరే ప్రేమతో నమ్మకంతో కృష్ణుడు ఉన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ద్రౌపదీదేవి పిలిచినప్పుడు రాలేదా అండి?
ఏమైనా చూసుకున్నాడు ఆయన? యోగ్య యోగ్యతలు ఏం చూసుకోలేదే. ఎవ్వరు పిలిచినా ఆయన వస్తారనమాట.
ఆ!
ఆయన రెడీగా ఉంటారు, ఆయన ఇలా ఉంటారు, రెడీ టు జంప్ అన్నట్టుగా.
హ్మ్.
ఎవరు పిలుస్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని.
ఓకే. వెళ్ళిపోదాము.
కానీ మనం ఏం చేస్తామండి, మన సంరక్షణ మనం చూస్తాం.
ఓకే.
అయ్యా నేను ఎలా నన్ను కాపాడుకోవాలి అని చూసుకుంటాం కాబట్టి ఆయన హ్యాపీగా అక్కడ ఉంటారు. అయ్యా నాదేం బాధ్యత కాదు స్వామి, నీదే తండ్రి అని మనం చేతులు ఎత్తేసాం అనుకోండి, ఆయన మనల్ని కాపాడుతారు.
హ్మ్. ఓకే.